నమస్కారం, JP News కు స్వాగతం. కొక్కి రాయి తిప్పకే కన్నం వేసేలా అక్రమార్కులు ఆగడాలను అడ్డుకున్న రైతులు. నెల్లూరు జిల్లా సైదాపురం తుమ్మల తలుపూరు గ్రామంలోని కొక్కి రాళ్ల తిప్పపై అక్రమార్కులు కన్నుపడింది. దీంతో శనివారం రాత్రి ఈ తిప్పరాయిని వెలికి తీయడానికి ప్రొక్లైన్ ను ఏర్పాటు చేశారు. ఈ విషయం తెలుసుకున్న రైతులు తిప్పకు చుట్టుప్రక్కల రైతులు తిప్ప మా సర్వే నంబర్ కింద ఉందని ప్రొక్లైన్ తీయకుంటే ఒప్పుకోమంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నాయకులు వర్గాలుగా చీలిపోయి దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలనే చందంగా రాయిని తీసేందుకు అధికార పార్టీ మైనింగ్ మాఫియాతో అక్రమ సంపాదన కోసం కుమ్మక్కయ్యారు. ఓబులాపురం కృష్ణపట్నం రైల్వే లైన్ కు ఆనుకొని ఈ మైనింగ్ అక్రమ వెలికి తీతకు తెరలేపారు. ఆ గ్రామంలో మైనింగ్ అక్రమార్కులతో అట్టడుగుతోంది. అధికారులు అక్రమ మైనింగ్ వ్యాపారానికి పార్టీలకు అతీతంగా అడ్డుకట్టు వేయాలని ప్రజలు ముక్త కంఠంతో కోరుతున్నారు.
నా పేరు శ్రీకాంత్. ఇక్కడ తుమ్మల తలుపుల్లో కొక్కరాల బోట్ అని చెప్పి ఎప్పుడో పురాతనమైన తిప్పేది, ఇప్పటి నుంచి కాదు, దాదాపు గత నలభై యాభై సంవత్సరాల నుంచి ఇట్టే చుట్టూ వ్యవసాయ భూమి, పట్టా భూములు, అందరికి సెటిల్మెంట్ పట్టా, వరి పంటకాలం నీళ్ళు వస్తే సాగు చేసుకొని వ్యవసాయం చేసుకొని బతికేవాళ్ళు. ఇక్కడ ఈ పన ఈ తిప్పకి ఎటువంటి దారి దొంగ ఏం లేదు, మొత్తం పట్టా పొలం ఆనుకొని ఈ తిప్ప ఉంది. ఈ తిప్పకి ఏంటంటే స్మగ్లర్లు కన్నుబడి ఈ తిప్పని బ్లాస్టింగు పెద్ద పెద్ద మిషన్లు పెట్టి తవ్వేస్తా చేస్తూ ఉన్నారు. ఆ బ్లాస్టింగ్ పంట పొలాల్లో పడితే ఇబ్బందికరంగా ఉంది. ఆ మనుషులు ఎప్పుడు నిరంతరం తిరిగే మనుషులు, ఏ క్షణాన ఏం జరగద్దు అని చెప్పి భయభ్రాంతులకు గురయ్యి ఇక్కడికే వచ్చున్నారు. అందరు గ్రామస్తులు, రైతులు అందరూ వచ్చి ఆఫ్ చేయడం జరిగింది. ఇదే విధంగా మనం అడగడం ఏంటంటే, మా ఊర్లో ఒక కమలాసన్ ఉంది. ఆ కమలాసన్ ఏం చెప్తాడు, నేనే ఆపేస్తాను, నేనే చేస్తాను, ఎవరిని చేయను, నా ప్రాణం ఉన్నంత వరకు అంటాడు. ఆయనే తీసుకొచ్చి మిషన్లు పెట్టి చేపిస్తూ ఉండే. ఏది చూస్తే ఎంతసేపటికి రామ్ కుమార్ రెడ్డి ఉండు, మన్నార్పు రవి ఉండు, వాళ్ళ వాళ్ళ మనుషులు చేస్తుండ్రు, వీళ్ళు మనుషులు, నీ వెనకాల ఎవరు ఉండరు, నీ వెనకాల ఎవరు చేపిస్తారు, రామనారాయణ రెడ్డి చేపిస్తుండా, రమణారెడ్డి చేపి ఎంతసేపు రాజా గారు రండి, రాజా గారు జ అయ్యా జగన్మోహన్ రెడ్డి అని చెప్తే మా లారీల కింద బనుకోమని చెప్పింది జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఈ విధంగా బ్లాస్టింగ్ చేయమని చెప్పింది జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా ఏం చేయమని చెప్పిండు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. రాజా గారు, రామ్ కుమార్ అన్న, రవణ వాళ్ళపైన ఎంతసేపటికి చెప్తారు, నీ వెనకాల ఎవరు ఉండరు, రామనారాయణ రెడ్డి, రమణారెడ్డి ఉండరా, మేము అడుగుతున్నాం. ఏమీ లేని దానికి ఇక్కడ తీసుకోవచ్చు. ఈ విధంగా తిప్పలు బ్లాస్టింగు, ఈ విధంగా రాళ్ళు రాత్రులు పోలు తేడా లేకుండా చేస్తే ఈ పంట పొలాలు ఏమైపోవాలి అని చెప్పి ఇదే విధంగా కానీ కొనసాగితే నిరాహార దీక్ష చేసేదానికి కూడా మేము సిద్ధం. ఏడే టెంట్లు వేసుకొని అది గ్రామస్తులు అందరం, ఉప సర్పంచ్, ఉప సర్పంచ్, ఎంపీటీసీ అందరం వచ్చి ఏడే చేస్తాం.
గ్రామ ప్రజలు, రైతులు అందరూ ఇదే విధంగా కొనసాగితే దీన్ని ఈ విధంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ కమలాసనికి కూడా మేము చెప్పేది ఇదే ఒకటే చెప్తాం, ఎవరిని కూడా విమర్శించబాకు అని చెప్పి మేము చెప్తాం. నువ్వు చేసేది తప్పుడు పనులు అయితే మళ్ళీ ఏంది ఒకరిని విమర్శించేది నువ్వు? నీలా లారీల కింద అడ్డం పనుకొని మేమేం చేస్తున్నావా? మేమేంది గ్రామం కోసం, గ్రామ ప్రజల రైతుల కోసం మేము ఏదైనా పోరాటం చేస్తాం. అది ఈ విధంగా కమలాసన్ లాగా రా రామ్ కుమార్ అని చేస్తుండు, రవణ చేపిస్తూ ఉండు, ఇంకో ఆయన చేపిస్తున్నాడు అని చెప్పు. నీ వెనకాల ఎవరు ఉండరు? రామనారాయణ రెడ్డి చేపిస్తుండా, రమణారెడ్డి చేపిస్తున్నాడు, ఎవరు చేపిస్తున్నారు? నీ వెనకాల ఇంత పెద్ద మిషన్లో బ్లాస్టింగ్ చేపిస్తూ ఉన్నారు, ఎవరు చేపిస్తున్నారు? రాజా గారు వాళ్ళందరూ వచ్చి చూస్తే కదా ఇప్పుడు అయ్యా జగన్మోహన్ రెడ్డి, అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఎట్టబోయింది జగన్మోహన్ రెడ్డి? ఈ విధంగా అని చెప్తే ఇదంతా ఇదంతా చేయమని చెప్పింది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మేము వెంటనే ఈ ఈ యొక్క పరిస్థితి ఆపకపోతే, ఈ మాఫియా అనేది ఆపకపోతే మేము ఇక్కడే నిరాహార దీక్ష చేస్తాం, సభాముఖంగా తెలియజేస్తాం.
అమ్మ నా చేత కాదు స్వామి.
సాయికృష్ణ, తలుపూరు. మామూలుగా ఇక్కడ చుట్టూరు మా పంట పొలాలు ఉన్నాయి. ఆ పంట పొలాల దగ్గర ఈ కొక్కిరాల తిప్పని బోట్ ఉంది. ఆ బోట్ ని మామూలుగా మనం మాకు ఎవరికి తెలియకుండా రాత్రులు రాత్రులుగా వచ్చి తోలుకొని పోతున్నారు, బ్లాస్టింగ్ చేస్తున్నారు. ఆ బ్లాస్టింగ్ చేసినందువల్ల ఏమవుతుందంటే ఆ రాళ్ళన్నీ పంట పొలాల్లో పడి ఆ పొలాలు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి అట్లా పొలాలు బాగుండాలి అని అనుకుంటే మామూలుగా ఇక్కడ ఉండే తిప్పల్ని అక్రమంగా తొలగించకుండా ఈ ఈ చర్యలు ఇంతటితో ఆపేయాలని కోరుతున్నాము.
ఈ మా పట్టాల పొలాలు సార్. ఈ ఈ పట్టాల పొలాల్లో కొక్కర బోట ఎప్పటి నుంచో ఉంది. ఇది చేలు పక్కల పట్టా పొలం బాగా ఉపయోగిస్తున్నాం. పైర్లు, పంటలు, బొప్పాయి వేస్తున్నాం. అందుకని ఇది ఆపాలని కొండ రైతులు వచ్చి తెస్తున్నారు. ఇది కాడికి ఆపేసి మాకు ప్రయత్నం చేసింది.
మాది ఇరవై ఎకరాల పొలం పక్కన పెట్టుకొని ఈ కుక్కరాల బట్ట అనేది మా తాతల తరం నాటి నుంచి ఉంది. ఇక్కడ ఏమంటే రాత్రుళ్ళు వచ్చి జేసీబీలు తీసుకొచ్చి బండ్లు తీసుకొచ్చి తవ్వకాలు జరుగుతున్నాయి. మామూలుగా ఏంటంటే మా ఇరవై ఎకరాల పొలంలో రాళ్ళు పడము, మేము ఆడవాళ్ళము, మా అబ్బాయి బెంగళూరులో ఉన్నాడు, మా మరిది వాళ్ళు బెంగళూరులో ఉంటే వాళ్ళందరూ సరే అని చెప్పని ఇక్కడ ఆడవాళ్ళు వీళ్ళు ఏం చేయలేరులని ఈ పని చేస్తాం సార్. మామూలుగాను మేము ఆడవాళ్ళం రాత్రులు రావని రాత్రులు బండ్లు పెట్టేది ఇది చేసేది అటు చేసి చేస్తారు సార్. మాకు టార్చర్గా ఉంది, అందుకని రాత్రులు రావాలని చేస్తాం సార్. మామూలుగా అక్రమాలు చేస్తారు, ఈ అక్రమాలు ఆపేయవలసిందిగా కోరుతున్నాం సార్.